శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. మీ అందరికీ ఇంకొక విషయము, మీరు ఆత్మజ్యోతిని ఎలా చూడాలి అనుకుంటున్నారు. ఫస్ట్ మనం ఆరాకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ అంతా పూర్తి అయిన తర్వాత, ఆరాని చూడటం తర్వాత మన శరీరానికి బయట ఒక తెలియని ఒక శక్తి ఆవహించి ఉంది అనేటటువంటిది మనం తెలుసుకున్నాక, లోపల కూడా తెలియనటువంటి ఒక శక్తి ఉంది, అది ఆత్మజ్యోతి. ఆ జ్యోతిని ఎలా చూడాలి, దాన్ని ఎలా వెలిగించాలి? వెలిగించడం అని అంటే అగ్గిపుల్ల పెట్టి, లేదా పేపర్ తీసుకొని, లేదా బట్ట తీసుకొని కాల్చి దాన్ని పెట్టడం కాదు. వెలిగించడం అని అంటే మన లోపల మనకు తెలియని ఒక శక్తిని మనం దాన్ని ఇంప్రూవ్ చేసి దాన్ని చూడగలగాలి. దాంట్లో మనము అసుర శక్తిని నింపుకోవచ్చు, దైవశక్తిని నింపుకోవచ్చు, లేదా పక్షులని ప్రేమించే శక్తిని నింపచ్చు, జంతువులను ప్రేమించే శక్తిని నింపచ్చు. ప్రేమ అనేటటువంటిది ఏదైతే ఉందో అదే ఆత్మజ్యోతి. ఒక ఆడపిల్లని ప్రేమిస్తే అది ఒక రకమైనటువంటి ప్రేమ, తల్లిదండ్రులు ప్రేమిస్తే అది ఒక రకమైనటువంటి ప్రేమ, దేవతలను ప్రేమిస్తే అది ఒక రకమైనటువంటి ప్రేమ. వివిధ రకాలైనటువంటి ప్రేమలతో కనెక్టింగ్ అయినటువంటిదే ఆత్మజ్యోతి. ఈ ఆత్మజ్యోతి ఉత్తీర్ణతమైనటువంటి స్థానాన్ని, స్థితిని పొందాలి, దాన్ని చూడాలి అని అంటే మనం ఒక చిత్రపటాన్ని, ఒక వస్తువును ఏదో తీసుకొని పదే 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 దాన్ని పిలుచుకుంటూ మాట్లాడుతూ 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 దాని మీద మన దృష్టి కలగాలి. ఆ దృష్టి కలిగిన తర్వాత మన లోపల ఒక ఆశ అనేటటువంటి ఒక జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతిని మనము నిండు నేత్రాలు, రెండు నేత్రాలు తెరిచి మనం అద్దంలో గనక చూస్తే మనకు మూడు భాగాల్లో ఆత్మజ్యోతి కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. మీ అందరికి కూడా ఇంకో క్లాస్లో మీకు పరిపూర్ణంగా తెలియజేస్తాను. ఈ ఆత్మజ్యోతిని వెలిగించుకునేటటువంటి ప్రక్రియలో మనకి నిలువెత్తు అద్దము కావాలి. దాని ఎదురుగా మనం కూర్చోవాలి. దానికి సంబంధించినటువంటి సాధనా ప్రక్రియలతో ఉన్నటువంటి ఒక ప్రాసెస్ నిర్వహిస్తే మనం చూడగలుగుతాము.